అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు చెప్పుకోబోయేటటువంటి శ్లోకం కూడా పదహారు అక్షరాల నామాలే, రెండు లైన్లు కూడా. అసలు దీంట్లో అమ్మవారే సంపదలకు ప్రతిరూపం. అమ్మవారి పేరుతోనే ఈ శ్లోకం మొదలవుతుంది. మనోవైకల్యాలను తొలగించి శాశ్వతమైనటువంటి ఆనందాన్ని క- కలిగించే అమ్మ సంపత్కరి. నిజమైన సంపద మనశ్శాంతి, దాని ద్వారా వచ్చే ఆనందం. అందుచేతనే అమ్మవారుట శ్రీ లలితాంబిక అమ్మవారు ఈ తల్లిని ఏనుగుల సేనకు నాయికగా చేశారు. అందుచేత ఈ అమ్మవారిని ఎవరైతే ధ్యానిస్తారో వాళ్ళకి ఈర్ష్య అసూయాల వల్ల ఈర్ష్య అసూయాదుల వల్ల మాకు నిద్ర పట్టడం లేదు అనేవాళ్ళు ఆ దుర్గుణాలు తొలగడానికి ఈ మంత్రాన్ని నిత్యము కూడా తొమ్మిది సార్లు జపిస్తే చాలు. నిత్యము తొమ్మిది సార్లు జపించాలి. చా అప్పుడు వెంటనే మనసులో ఉన్నటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషము ఇవన్నీ కూడా పోతాయి. ఎవరైతే అమ్మవారికి చక్కెర పొంగలి నైవేద్యం పెట్టి ప్రతి శుక్రవారం వెయ్యి సార్లు జపిస్తారో వాళ్ళకి అవసరానికి సరిపడే సంపదలు పొందుతారు. అంటే అవసరానికి సరిపడే సంపదలు కావాలని కోరుకునే వాళ్ళు అమ్మవారి యొక్క పటానికి చక్కెర పొంగలి నైవేద్యం పెట్టి ప్రతి శుక్రవారం వెయ్యి సార్లు జపించాలి. అలాగే ఇక్కడ రెండో లైన్ ఉంది కదా అమ్మవారి యొక్క నామంలో, ఈ శ్లోకంలో మొదటి లైన్ చెప్పుకున్నాం కదా, ఇప్పుడు రెండో లైన్లో కూడా ఉన్నటువంటి అమ్మవారు అశ్వారూఢ. ఆ అమ్మవారు కూడా పుట్టి పుట్టడంతోనే మహావేగం గల గుర్రంపై సంచారం చేశారు. ఆ గుర్రం పేరే అపరాజిత. అందుచేత ఇటువంటి అమ్మవారిని మనం ప్రత్యేకమైన తిథులలో, పర్వదినాలలో భక్తిగా నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. ఆ ప్రత్యేకమైన తిథులేంటి? పంచమి, ఏకాదశి, పూర్ణిమ, అమావాస్య. ఇలాంటి రోజులలో గనక నూట ఎనిమిది సార్లు జపం చేస్తే చిన్న చిన్న విషయాలకే కలత పడేవారు కలత వచ్చినప్పుడల్లా ఈ మంత్రాన్ని కనుక పట్టుకుంటే కలతలు తొలగి దేనికి కూడా కలత చెందకుండా నిర్భయంగా ఉండడం అలవర్చుకుంటారనమాట. అంటే మానసికమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. ఇప్పుడు ఒకసారి శ్లోకాన్ని జపించుకుందాం. శ్రీమాత్రే నమః. సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవితా అశ్వారూఢాధిష్ఠితా స్వకోటి కోటిభిరావృతా దీంట్లో మొదటి లైన్ని ఎలా చెప్పుకుంటామంటే, రెండు నామాలే ఉన్నాయి కదా, మొదటి నామము రెండో నామము. మొదటి నామాన్ని ఓం సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవితాయై నమః. అవసరానికి సరిపడా సంపదలు వస్తాయి. చక్కెర పొంగల నైవేద్యం మాత్రం పెట్టాలి. ప్రతి శుక్రవారం వెయ్యి సార్లు జపించాలి. ఇక రెండవ మంత్రం ఓం అశ్వారూఢాధిష్ఠితా స్వకోటి కోటిభిరావృతాయై నమః. చిన్న చిన్న విషయాలకు కలతపడేవారు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే కలతలు పోతాయి, మానసిక ఆరోగ్యం కలుగుతుంది, మనోనిగ్రహం కూడా కలుగుతుంది. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.